అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఏ దేవుళ్లకు లేని ప్రత్యేకత రాములోరి కళ్యాణానికి ఎందుకుందో తెలుసా? అలాగే తలంబ్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా వీడియో చూసేవాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ దేవుళ్లకు లేని ప్రత్యేకత రాములోరి కళ్యాణానికి ఎందుకో తెలుసా? హిందూ ధర్మంలో ఇతర దేవుళ్ల కళ్యాణానికి దక్కని వైభవం, విశిష్టత కేవలం శ్రీ సీతారాములోరి కళ్యాణానికి మాత్రమే దక్కిందని పండితులు చెబుతారు. ఈ జంటకు మాత్రమే అలాంటి ఘనత ఎందుకు దక్కిందనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శివపార్వతుల కళ్యాణం, శ్రీహరి లక్ష్మీదేవి, బ్రహ్మ సరస్వతి ఇలా ఎందరో దేవుళ్ల కళ్యాణం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఈ దేవుళ్ళందరిలో శ్రీ సీతారాములోరి కళ్యాణం చాలా ప్రత్యేకమైంది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుద్ధ నవమి రోజున శ్రీ సీతారాములోరి కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో భద్రాచలం రామయ్య గుడిలో, కడపలోని ఒంటిమిట్ట రామాలయంలో ప్రముఖంగా ఈ కళ్యాణ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో కూడా శ్రీ సీతారాములోరి కళ్యాణోత్సవం జరగనుంది. ఈ ఉత్సవాలకు సంబంధించి దాదాపు అన్ని దేవాలయాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర ఫల్గుని నక్షత్రం యుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అయితే గొప్ప వ్యక్తులు, అవతార పురుషులు జన్మించిన తిథినాడే ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలనేది శాస్త్రాల నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాములోరి కళ్యాణం జరుపుకుంటారు. ఈ లోకోత్తర కళ్యాణం జరిగినప్పుడే లోక కళ్యాణ యజ్ఞానికి హేతువుగా నిలబడిందని శాస్త్రాల్లో వివరించబడింది. శ్రీరామచంద్రుడు, జానకీదేవి ఇద్దరూ సాధారణ వ్యక్తులు కాదు. వీరిద్దరూ యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దశరథ మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తాడు. అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతున్న జనకుడికి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞ ప్రసాదమే సీతమ్మ తల్లి. చైత్రమాసం శుద్ధ నవమి రోజున లోక కళ్యాణమని సంకల్పంలో పండితులు చెబుతుంటారు. చైత్రమాసం శుద్ధ నవమి రోజున లోక కళ్యాణమని సంకల్పంలో పండితులు చదువుతుంటారు. అందుకే కొత్తగా పెళ్లైన దంపతులను సీతారామచంద్రులుగా భావిస్తారు. తలంబ్రాల కార్యక్రమంలో కూడా శ్రీ సీతారాముల కళ్యాణం పాటను భజంత్రీలు పాడుతుంటారు. శ్రీ సీతారామాభ్యాం నమః అంటూ పూజలు కూడా చేస్తారు. శ్రీరామనవమి రోజున రామ అనే నామాన్ని ఉచ్చరించడం వల్ల మన నోటి లోపల ఉండే పాపాలన్నీ తొలగిపోయి ఆ నామం యొక్క మంటల్లో అది దహించుకుని పోతుందని పండితులు చెబుతారు. రామ అనే రెండక్షరాల్లో మా అనే అక్షరాన్ని పలికినప్పుడు మన పెదాలు మూసుకుంటాయి. ఈ లెక్కన బయట మనకు కనిపించే లోపాలు లోపలికి ప్రవేశించలేవు. అందుకే రామభక్తులందరూ రాముణ్ణి స్మరించుకుని సుఖ సంతోషాలను పొందుతారు. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామ నవమిగా పూజలు జరుపుకుంటుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధుల్లో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడం పరిపాటి. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్ర కామేష్టియాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవరాధకులను, మునులను, దేవతలను ముప్పుతిప్పలు పెడుతూ లోకాలని అల్లకల్లోలం చేస్తున్నాడు. దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహరణార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమిని పండగలా జరుపుకుంటాం. సీతారామ కళ్యాణం రోజు చదవాల్సిన శ్లోకాలు. జై శ్రీరామ్ అంటే సకల పాపహరణం అని పండితులు చెబుతుంటారు. శ్రీరామనవమి రోజు రామస్మరణ చేసేందుకు శక్తివంతమైన రామనామ శ్లోకాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయం, రామరాజ్యం రమణీయం. శ్రీరాముని పట్టాభిషేకం సకల జనులను పరవశింపజేసే ఓ అద్భుత ఘట్టం. ఆ అద్భుతమైన రోజు భారతదేశంలో హిందువులంతా చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నారు. శ్రీరామనవమి రోజున పాటించాల్సిన నియమాలు ఇవే. త్రేతాయుగంలో వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని శ్లోకాలు ఎంతో శక్తివంతమైనవి, ప్రభావవంతమైనవి అని ప్రతీతి. మీరు వాటిని పఠించి ఈ శ్రీరామనవమిని మరింత వేడుకగా జరుపుకోండి. రామమూల మంత్రం. ఓం శ్రీరామాయ నమః. రామ తారక మంత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ గాయత్రి మంత్రం. ఓం దశరథయే విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. రామ ధ్యాన మంత్రం. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో. కోదండ రామ మంత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ కోదండ రామ. విష్ణు సహస్రకానికి సూక్ష్మ రూపంగా చెప్పే శ్లోకం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మూడు సార్లు స్మరించితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెప్పినట్లుగా నివేదికలు కూడా ఉన్నాయి. అయోధ్యలో బలరాముడికి గోటి తలంబ్రాలు వేయడం అనేది ఒక ప్రత్యేకమైన పురాతనమైన సాంప్రదాయం. ఇది శ్రీరాముడి జన్మస్థలం అయోధ్యలో శ్రీరామ కళ్యాణానికి గుర్తుగా జరుపుతారు. గోటి తలంబ్రాల ప్రత్యేకత. అయోధ్యలో గోటి తలంబ్రాలు వేయడం అనేది చాలా పురాతనమైన సాంప్రదాయం. ఇది శ్రీరామ కళ్యాణానికి గుర్తుగా జరుపుతారు. అయోధ్య శ్రీరాముడి జన్మస్థలం కావడంతో ఇక్కడ గోటి తలంబ్రాలు వేయడం మరింత ప్రత్యేకతగా సంతరించుకుంటుంది. శ్రీరాముడు సీతమ్మ కళ్యాణం జరిగిన రోజున ఈ తలంబ్రాలు వేయడం వల్ల ఈ సాంప్రదాయం మరింత ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. గోటితో వలిచిన తలంబ్రాలను ఉపయోగించి కళ్యాణం చేయడం వల్ల ఈ సాంప్రదాయం మరింత విశిష్టతను సంతరించుకుంటుంది. తూర్పు గోదావరి జిల్లాలోని గోదావరి తీరంలో కూడా అయోధ్య బలరాముడికి గోటి తలంబ్రాలు వేయడం ఒక ప్రత్యేకమైన వేడుకగా జరుపుతారు. అయోధ్యలో నిర్మించబడిన రామ మందిరం కూడా ఈ సాంప్రదాయానికి మరింత ప్రాముఖ్యతను ఇస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.